హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు రెసిపీ స్వీట్ అండి. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఐదు నిమిషాల్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ముక్కాలు కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. తర్వాత వన్ కప్ షుగర్ వేసుకోండి. ఇవి రెండింటిని మిక్స్ అయ్యేలా ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మరో పక్కన స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకొని one and half cup water వేసుకుంటున్నాను. వాటర్ కొద్దిగా వేడైన తర్వాత వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకుని మిక్స్ చేసుకోండి. వాటర్ ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు మేము ఇందాక మిక్స్ చేసుకున్న రవ్వ వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా ఒక చేతితో తిప్పుతూ రవ్వ వేసుకోండి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకొని ఇందులోనే హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. ఇలా కొబ్బరి మిక్స్ అయ్యేంత వరకు రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ రవ్వ చల్లారాలి, అందుకని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. అలాగే మరో పక్కన డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడ రవ్వ చల్లారిపోయిందండి. ఈ విధంగా చల్లారిన తర్వాత చేయికి నెయ్యి రాసుకుంటూ చిన్న చిన్న బాల్స్గా తీసుకుందాం. ఇలా తీసుకుని రవన్ షేప్లో గారెలా చేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని ఆయిల్లో వేసేసుకుందాం. ఆయిల్ మీడియం హీట్ ఉండాలి, మరి ఎక్కువ హీట్ ఉండకూడదు. వేసిన తర్వాత వీటిని టచ్ చేయకండి. అవి ఇలా పైన వచ్చినప్పుడు మరో పక్క తిప్పుతూ ఫ్రై చేసుకోండి. అన్నీ ఇదే విధంగా రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుందాం. ఈ విధంగా ఆయిల్ని స్ప్రెడ్ చేస్తూ తీసుకుంటున్నాను ఇక్కడ. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే రవ్వ స్వీట్ రెడీ అండి. ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. పైనుంచి కొద్దిగా ఎండు కొబ్బరి తురుము వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూడడానికి కూడా చాలా బాగుంటాయి. ఈ రెసిపీ తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.